పంటల బీమా లేదేమో ధీమా. గత వానాకాలమే అమలు చేస్తామన్న ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీకి ఏడాదైనా అతిగతి లేదు. ఈ సీజన్లో కష్టమే అంటున్న వ్యవసాయ శాఖ. పైసలు లేకనే పథకం పక్కకు, పంటలు ఎండిపోయి నష్టపోతున్న రైతాంగం. ఎక్కడికక్కడ పంటలు ఎండిపోతే రైతు బీమా ఇస్తానని గత ప్రభుత్వం చెప్పింది, ఆ ప్రభుత్వం ఇచ్చింది. ఈ ప్రభుత్వం మేము అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు సంవత్సర కాలమైనా కూడా అమలు చేయని రాష్ట్ర ప్రభుత్వం బీమా అంటే దాని వలన ఎక్కడికక్కడ నష్టపోతున్న రైతాంగం. మరి ఇప్పటి వరకు పైసలు లేవు అని చెప్పడం ఇది ఎంతవరకు న్యాయం? పైసలు లేకనే వేరే పథకాలకు మళ్ళిస్తున్నారు, ఈ బీమాను పక్కకు పెడుతున్నారనే ప్రజల్లో అనుకుంటున్నారు. ఇప్పటి వరకు నీళ్లు అందక ఎక్కడికక్కడ పంటలు ఎండిపోవడం వలన రైతులు నష్టపో బీమా అందితే ఎంతో కొంత వరకు చేదోడు వాదోడుగా ఉంటుందంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ బీమాను కూడా అందించని పరిస్థితిలో ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వ విధానాలు రైతుల పక్షాన. దయచేసి మీరు కరెక్ట్ సమయంలో రైతు బీమా వారికి మంజూరు చేయాలి. లేని పక్షంలో ఎక్కడికక్కడ ఆత్మహత్యల పాలవుతారని తెలియజేస్తున్నాం. దయచేసి రైతాంగ రైతాంగాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాను.